Brother big boss చూస్తున్నావా?
అన్నా నేను బిగ్ బాస్ చూస్తున్నా ఇప్పుడు అన్న వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత ఇది రణరంగం కాదు, ఇప్పుడు స్టార్ట్ అయిందన్న చెదరంగం బిగ్ బాస్ సీజన్ నైన్ లో.
ఎవరి కోసం చూస్తున్నారు?
ఇప్పుడు నేను మాత్రం బిగ్ బాస్ మొన్నటిదాకా వీళ్ళ కోసం వాళ్ళ కోసం కాదని ఇప్పుడు బిగ్ బాస్ నాకు ఫేవరెట్.
ఎవరి కోసం చూస్తున్నారు?
ఫస్ట్ నాకు suman shetty అన్న, అది హండ్రెడ్ పర్సెంట్. సెకండ్ మా మొన్న వైల్డ్ కార్డ్ అంటే మా పిల్ల మోక్ష, ramya moksha నాకు చాలా ఇష్టం అయిపోయింది. ఆమెకు మొన్న ఇది ఆ మోక్ష గారిని మొన్న ఒక డైలాగ్ చెప్పింది, అసలు ఆ ఎంట్రీ ఇస్తూనే ఆ ఎల్లు ఆ పింక్ శారీలో అబ్బా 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 ఏం అందమన్నా ఏం నడుమన్నా, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే బ్రో ఆమె అందం ఇలా ఉంటుందని.
మొన్నటి వరకు మిస్ అయ్యా.
నా నరాలను తెగిపోయినాయి బ్రో ఆమె చూస్తే. అసలు ఆమె డైలాగు, ఆమె మాట్లాడే విధానం క్యూట్ క్యూట్ గా మస్తున్నది అన్న.
ఓకే.
కాస్త వల్గర్ కంటెంట్ ఎక్కువ వస్తుంది వైల్డ్ కార్డ్ ఎంట్రీ తర్వాత. అంటే ఇప్పుడు Duvvada Madhuri గారు ఎంట్రీ ఇచ్చిన తర్వాత అంటారు, నీకు ఎట్లా అనిపించింది ఆ ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ?
ramya moksha మాధురి ఇద్దరు కూర్చొని కొంచెము మాటలు అయితే వదులుతున్నారు అనమాట. ఆ మాటలు అయితే యూజ్ చేయకూడదు కదా బిగ్ బాస్ హౌస్.
సో నేను చెప్తా, ఫస్ట్ తనుజ గురించి మాట్లాడుతున్నాను. తనుజ గురించి టాపిక్ వచ్చిందిగా, తనుజ గారి గురించి ఎంత మందికి డ్రామా చేసింది తెలుసా మీకు? మీకు తెలుసో తెలియదు ఆమె ఎంత పెద్ద డ్రామా, ఒక సీరియల్ యాక్టర్ సీరియల్ యాక్టింగ్ చేస్తున్నాడు నాకు తెలుస్తుంది. ఒకటి చెప్తా భయ్యా, తనుజ గారు నువ్వు సింగిల్ గా ఎప్పుడు గేమ్ ఆడినావు, హూ అంటే నానా అంటావు, హూ అంటే నానా నానా అని కూడా డ్రామాలు ఆడుకుంటా. అంటే ఇప్పుడు వాళ్ళు చూసి వచ్చింది, మనం కూడా చూస్తున్నాం బిగ్ బాస్. తనుజ గారు ఎమోషనల్ గా ఒక ముద్దాందారు సీరియల్ యాక్టింగ్ చేస్తుంది ఆమె. నువ్వు రియల్ గా గేమ్ ఆడు, ఎవరైనా సపోర్ట్ చేయకపోతే వాళ్ళతో మాట్లాడదు, నువ్వు చేయలే నువ్వు చేయలేని విల్లన్ వాళ్ళంటే నీ గేమ్ నువ్వు ఆడు, నీ స్టాండ్ మీద నువ్వు ఆడు. బిగ్ బాస్ పోయి నాన్న ఎవరు నీకు అసలు చెప్పు, మీరే చెప్పండి నాన్న ఎవరు అసలు?
తనుజ అంటే సపోర్ట్ చేసిన వాళ్ళకి దగ్గరగా ఉందంటారు ఇన్ని రోజులు.
అంతే మరి. ఇప్పుడు ఇప్పుడు నిన్న నామినేషన్ అయింది, ఒక ఉదాహరణకు suman shetty నా తనుజ నామినేషన్ అయింది. తనుజ ఏం పాయింట్ చెప్పింది, అన్నా నువ్వు నాతో మాట్లాడితే ఎవరితో మాట్లాడుతున్నా అంటే మాట్లాడకపోతే బిగ్ బాస్కి వచ్చినా నువ్వు ఏంటంటే ఆమె సేఫ్గా ఎట్లా ఆడుతా అంటే bharani చెప్తే డాడీ, ఇటు ఇమాన్ అంటే క్లోజ్ ఫ్రెండ్, మళ్ళీ ఇటు కళ్యాణ్ చేస్తే ఆయన కూడా గోకుతాడు కాబట్టి ఆయన ఫ్రెండ్. అంటే ఈమె ఏంటంటే సేఫ్ జోన్ చూసుకుంటది. అంటే వీళ్ళు మనోళ్ళు వీళ్ళకి చేయొద్దు. suman shetty అంటే ఏదో suman shetty అని చెప్తే ఏమనుకోడు అన్న అన్న అనుకోడు. కానీ suman shetty అయినా ఏం తప్పైంది ఏంది అని పాయింట్ అవుట్ చేసిండు, పాయింట్ చేసి సూపర్ పాయింట్స్. ఆ సుమన్ అన్నకు ఆమె చెప్పిన పాయింట్ చెత్త పాయింట్, ఆమె ఏడా దొరక ఏదో కావాలని నామినేషన్ చేసిండు అనిపించింది.
suman shetty ఎవరి దగ్గరికి వెళ్ళి మింగిల్ అవ్వట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు అని చెప్పేసి తనుజ నామినేషన్ చేసింది అనమాట.
ఇప్పుడు మీరు బిగ్ బాస్ చూడండి, మినిమం ఒక ఐదు పది నిమిషాలు suman shetty అనేది ఉంటుంది. ఆయన తప్పుగా అంటే ఆయన ఎట్లా పడితే అట్లా వల్గర్ గా రొమాన్స్ అట్లా ఆయన మాట్లాడాలనిపిస్తే మాట్లాడతాడు. నీతి నిజాయితీ అంటే ఏడా మాట్లాడో ఏడా తగ్గాలో suman shetty నాకు తెలుసు. ఎప్పుడు తప్పుగా మాట్లాడు తప్పుగా ఆడాడు, ఏంటంటే న్యాయంగా నడుస్తాడు. అతనికి అన్ఫేర్ గా చాలా చాలా జరిగినాయి బిగ్ బాస్ హౌస్ లో. ఇప్పుడు వరకు ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఇప్పుడు వరకు చూడండి, suman shetty గేమ్ చూడండి, ఆయన మాట్లాడే విధానం, ఆయన ఆడే గేమ్ మాత్రం కరెక్ట్ గా క్లారిటీగా ఆడతాడు. వీళ్ళు మిగతా మిగతా వాళ్ళందరూ డ్రామా, వీళ్ళ ఫ్రెండ్షిప్ వాళ్ళ ఫ్రెండ్స్. suman shetty ఎవరు ఫ్రెండ్షిప్ ఉన్నారు? bharani కి అయితే తనుజ, డెమాన్ పవన్ అయితే మన రీతు చౌదరి, వీళ్ళు వీళ్ళు గేమ్ ఆడతారు గ్రూప్ గేమ్ అని. suman shetty అన్న సింగిల్ గా గేమ్ ఆడతాడు. అండ్ తనుజ గారి కూడా గట్టిగానే పడ్డది ఈసారి.
బేసిక్ గా divvela madhuri గారి ఆర్గ్యుమెంట్స్ ఎలా అనిపించింది
ఏ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ బ్రో, పట్టా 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 పట్ట అసలు వైల్డ్ కార్డ్ ఎంట్రీ అది
అంటే అంటే ఆమె చూసి భయపడుతూ హౌస్ మేట్స్ ఎందుకంటే అందరూ టాపిక్ అంతా అదే నడుస్తుంది కదా.
భయపడతా అంటే ఆమె ఆ ఇప్పుడు ఒకటి చెప్తా భయ్యా, ఒకటి ఏంటండి, మాధురి గారు దివ్య గారు ప్రోమో విషయంలో చూడలేదు, ఆమె చెప్పిన పాయింట్ ఏంది, ఆమె కరెక్ట్ గా మాట్లాడుతుంది అంటే ఏంది అంటే ఆమె చెప్పిన పాయింట్ కదా, ఏం మాట్లాడుతున్నా ఏం చేస్తా అంటే ఎవరితో ఎట్లా మాట్లాడు. ఆ మాధురి గారి డైలాగు, ఆమె వర్షన్, ఆమె మా అక్క అన్న మా అక్క అనుకుంటా నా ఆమె డైలాగ్ వింటే నానైతే ఫిదా అయిపోయింది చెప్పుకోండి. అసలు దివ్య గారికి గజ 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 వణికిస్తుంది ఒక్కొక్కరికి. అసలు రీతు చౌదరి గారు దివ్య గారు వీళ్ళందరూ వీళ్ళతో మాట్లాడంటే భయపేస్తుంది. కానీ ఆమె
అసలు ఆర్గ్యుమెంట్ చేయాల్సిన విషయాలే కాదు అవి, నార్మల్ గా మాట్లాడుకుంటే అయిపోతాయి ఆ విషయాలన్నీ కూడా.
నార్మల్ మాట్లాడేదే కదా.
దానికెందుకు అంతగా అరిచి అరిచి ఆర్గ్యుమెంట్ చేయాల్సిన అవసరం ఏముందంటారు?
ఇప్పుడు ఎప్పుడైనా మనం తినే దగ్గర అన్నం తినేటప్పుడు కర్రీ చేసుకుంటాం కదా, ఆ కర్రీ చేసుకుంటే తప్పేంది? ఆ ఈమె దివ్య ఏంటంటే కెమెరా ముందు ఆపడాలని, ఈ మాధురి గారు ఏంటంటే ఆమెకి ఏంటంటే ఫేస్ టు ఫేస్ ఇట్లా తప్పుగా బయటికి పోయి మాట్లాడడం, బాత్రూమ్ పోయి మాట్లాడడం, బెడ్రూమ్ పోయి మాట్లాడడం కాదు. దువ్వాడ మాధురి గారు మీరు చెప్పే పాయింట్ కరెక్ట్ గా ఆమె మాట్లాడే పాయింట్ నాకు కరెక్ట్ నచ్చింది. వైల్డ్ కార్డ్ ఎంట్రీ కరెక్ట్ అనిపించింది, ఆమె మాట్లాడే విధానం బాగుంది. ఎందుకంటే మీరు ప్రోమో కూడా దివ్యతో మాట్లాడింది, ఆమె దివ్య కావాలని ఆర్గ్యుమెంట్ చెప్తాంది పవన్ కి, అవు చూడు ఆమె కావాలని ఓవర్ యాక్షన్ చేసేది, నువ్వు ఓవర్ యాక్షన్ దివ్య గారు, డాడీ డాడీ అని కూడా bharani తో డ్రామాలు చేసుకుంటా. వీళ్ళు రియల్ గా వైల్డ్ కార్డ్ నాకు ఇద్దరైతే బాగా నచ్చింది, ఆయుష మోక్ష అండ్ మన మాధురి గారు, వీళ్ళు ముగ్గురు మాత్రం కరెక్ట్ పాయింట్ అని చెప్పుకోవచ్చు.
గైస్, ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ లో ఇప్పుడు వీళ్ళ ముగ్గురే కనిపిస్తున్నారు, మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎలా అనిపించింది?
ఒకలే ముంబై అంట, ఆయన ఏం చేస్తాడో ఆయన గారి తెలియదు. ఈయన పొడుగున్నాడు, సీరియల్ చేసిండు, ఉరుకుతాడు ఉరుకుతాడు, ఎటు ఉరుకుతారు నాయన నువ్వు ఆయన నిఖిల్ ఆయన పాయింటే వస్తలే, ఆయన ఏం మాట్లాడకూడదు, బాల్ తెస్తాడు ఇస్తాడు ఉరుకుతాడు.
గేమ్ ఆడట్లేదా మరి నిఖిల్ గారు?
కానీ bigg boss game show, game లో మనం ఆపడాలంటే మాట్లాడాలి. అది మెయిన్ గా మాత్రం తనుజ ఆయుష వాళ్ళిద్దరు నిన్న పోటీ మాత్రం హైలైట్ చెప్పుకోవచ్చు. ఆయుష గారి ప్రతి పాయింట్ రేటే, నువ్వు డ్రామా ఆడుతున్నావు అన్నావు, అండ్ నువ్వు మన బిగ్ బాస్ లో star మాలో చాలా సీరియల్ ఉన్నాయి కదా, నువ్వు సీరియల్ యాక్టింగ్ చేయని సీదా సీదా చెప్పేసింది అది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లవరు ఆయన డాడీ ఉంటే ఫైనల్ పోచిన డ్రామా మాత్రం ఇది తనుజ గారు బాగా ఆడారు. ఆ తనుజ గారికి బరాబర్ కరెక్ట్ దింపింది ఆమె. ఆయుష గారి పాయింట్స్ మాత్రం నాకు కరెక్ట్ అనిపించింది నిన్న జరిగిన అన్నిట్లో. ఆయన ఇంకొకటి కళ్యాణ్ కసిరాయ కళ్యాణ్ అని చెప్పుకోవచ్చు, నేను బరాబర్ చెప్తా. నిన్న రాము రాథోడ్ని పాయింట్అవుట్ చేసిన పాయింట్ నాకైతే నచ్చలే అసలే. ఆయన చెప్పండి ఏం లేదు, సంచాలక ఫెయిల్ అయినా అన్నాడు ఒకటే మాట. ఆ ఇద్దరు సంచాలకు ఉన్నారు అప్పుడు, ఇమానులు ఉన్నాడు అండ్ రాము రాథోడ్. రాము రాథోడ్ ఎందుకు చేసిండు, ఇమానులు క్లోజ్ కాబట్టి రాము రాథోడ్ చేసిండు. రియల్ గా రాము రాథోడ్ ఆడే గేమ్ నాకు బాగా నచ్చుతుంది. ఒక బంజారా అబ్బాయి ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి అండ్ ఒక సాంగ్ తో హిట్ అయ్యి బిగ్ బాస్ వదిలి వచ్చిండు. అమ్మాయి ఉంటే అంటే ఎక్కువ ఉర్రడం రాదు, మాట్లాడరాదు, అంత మాత్రాన్ని ఆయన తక్కువ వేసి రాము రాథోడ్ ఎంత హీనంగా ఆడు కళ్యాణ్ గారు వేసినట్టే అంటే వీడు ఎవరు ఎవరైనా చేయొచ్చు, కానీ పాయింట్ లేక సంజయ్ గారు దీనమ్మా రాము రాథోడు అంటే అమాయకులుగుంటే డల్లుగుంటే చేస్తారనమాట. నాకైతే కళ్యాణ్ నామినేషన్ చెత్త నామినేషన్ చెప్పుకోవచ్చు, ఒక పాయింట్ లేకుండా ఏదో చెప్పాలని చెప్పిండు. సో రాము రాథోడ్ ఒక బంజారా అబ్బాయి, నీకు బంజారా సపోర్ట్ అండ్ నువ్వు గేమ్ ఆడేది నువ్వు బాగా ఆడుతున్నావు ఇలా ఆడు. nagarjuna సార్ కూడా మొన్న చెప్పారు. నాకైతే ఈ పాయింట్స్ అయితే బాగా నచ్చినాయి.
ఓకే, మరి రీతు చౌదరి దివ్యాని ఒక పాయింట్ అవుట్ లో నామినేట్ చేసింది. అంటే నీ వల్ల నాకు బ్రేక్ఫాస్ట్ దొరకలేదు, కొంచెం లేట్ అయింది, దానివల్ల నాకు కళ్ళు తిరిగాయని చెప్పి నామినేట్ చేసింది. ఆ పాయింట్ అసలు వ్యాలిడ్ అంటారా?
రీతు చౌదరిగా
రీతు చౌదరి దివ్యాకి చేసింది.
అయితే రీతు చౌదరికి పాయింట్స్ దొరకవు, ఆమె మొత్తం సేఫ్ గేమ్ ఆడుతుంది, ఎవరితో ఎట్లుండాలి ఆమె ఎంత సేఫ్ గేమ్ ఆడుతుంది. ఈ రీతు చౌదరి ఏంటంటే ఆమె ఎట్లుంటుందో ఆమెకే తెలియదు, ఈమె ఎక్కడ పాయింట్ ఎక్కడ తీసుకొస్తో తెలియదు, ఎక్కడ నుంచి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ వరాలు తీసుకొచ్చి పెడుతుంది, ఆమెకు పాయింట్ రాదు. దివ్య ఒక్కొక్కసారి మంచిగా మాట్లాడుతుంది, ఒక్కొక్కసారి డేంజర్ అయిపోతుంది. కానీ నాకైతే నచ్చలేదు.
ఓకే, మరి వచ్చిన వైల్డ్ కార్డ్స్ అందరూ కూడా తనుజ, దివ్య, ఆ, bharani వీళ్ళ బాండింగ్ మాత్రమే బయటికి చెప్తూ వీళ్ళని మాత్రమే పాయింట్అవుట్ చేస్తున్నారు. కానీ ఇటు సైడ్ ఉన్న రీతు చౌదరి అలాగే డిమాన్ పవన్ బాండింగ్ మాత్రం ఎవరు ఎత్తి చూపించట్లేదు.
అలా డెమాన్ పవన్ కి మోక్ష రమ్య చెప్పింది ఆల్రెడీ, నువ్వు రీతు చౌదరి వెనకపడి పిచ్చోని అయిపోతున్నావు, నీ గేమ్ ఆడతలేవు, నువ్వు రీతు చౌదరితో ప్రేమలు హగ్గులు ముద్దులు అని కూర్చోబెట్టుకుని కూడా మర్చి ఒకసారి ఎపిసోడ్ చూడండి మీరు, కూర్చోబెట్టుకుని మరీ చెప్పింది ఒక మన మనిషి లెక్క, నువ్వు ఇట్లాంటి డ్రామాలు చేయకు, లవ్ స్టోరీలు ఆపు, నీ గేమ్ నువ్వు ఆడు, నీ గేమ్ అవపడతలే. ఆమె కూర్చోబెట్టుకుని మంచిగా చెప్పింది. వైల్డ్ కార్డ్ అంటే రమ్య గారు ఎందుకు చెప్పాల్సి వస్తుంది, ఆమె చూసింది బయట నీకు అట్లా పోర్ట్రేట్ అవుతుంది మంచిగా ఉండరా అని చెప్పి డెమాన్ పవన్. ఆయన డెమాన్ పవన్ నిండుగా ఆయన రెండు తలకాయలు మలిసి రేపు ఈమెను గెలుతారో కూడా తెలియదు, ఇక ఈమె రీతు చౌదరితో పని అయిపోయింది, ఇక రమ్యని గెలుతారో కూడా తెలియదు, ఇక అట్లుంటది వాళ్ళది.
ఎస్, ఇప్పుడు శ్రీజ హ్యాష్ ట్యాగ్ గట్టిగా గో బ్యాక్ అంటే లోపలికి రే ఎంట్రీ ట్యాగ్ నడుస్తుంది కదా, వెళ్తుందంటారా?
రీ ఎంట్రీ
అంటే మాధురికి కాంపిటీషన్ గట్టిగా ఇస్తుంది వెళ్తే అంటున్నారు, కష్టమేనా?
ఈ అయిపోయిందన్న కష్టమే.
అంటే వీళ్ళిద్దరు వీళ్ళందరూ భయపడి ఆమెను నామినేట్ చేశారు కదా, బయటికి పంపించారు.
అయ్యో ఒకటి చెప్పా అంటే అన్న, ఇది బిగ్ బాస్ ప్లానింగ్ కూడా ఉందన్న. తుత్తు శ్రీజ ఆమె అంటే ఏజ్ చిన్న తెలియదు కానీ ఆమె కావాలని బిగ్ బాస్ కూడా ప్లానింగ్ చేసి మరీ బయటికి రప్పించింది. కానీ పోయే అవకాశం అయితే లేదు. కానీ వీళ్ళు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వ్యూవర్స్ కోసం మన ఇన్స్టాగ్రామ్ లో యూట్యూబ్ లో అందరు మన రివ్యూవర్స్ ఉంటారు కదా, వీళ్ళకి ఏంటంటే కంటెంట్ కావాలా, Sreeja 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 hashtag Sreeja Sreeja అని అంటే నెగిటివ్ అంటే ఇప్పుడు ఎప్పుడైనా హాట్ టాపిక్ పట్టుకుంటేనే వ్యూస్ వస్తాను వీళ్ళ బాధ.
బేసిక్ ఈ బిగ్ బాస్ గురించి ఆదిరెడ్డి గారు కామెంట్స్ ఈ సీజన్ చూసుకుంటే సో పెయిడ్ లాగా అనిపిస్తుంది చాలా మంది మాట్లాడుతున్నారు, నీకు ఎలా అనిపిస్తుంది ఆదిరెడ్డి?
మీకు ఆదిరెడ్డి అయినా గురించి తెలియదు కానీ ఆదిరెడ్డి అయినా మొన్న ఒక మాట అన్నాడు అన్నా, నువ్వు రియల్ గా జెన్యున్ గా నువ్వు సపోర్ట్, నాకైతే జెన్యున్ రివ్యూ అని లేదు నాకు. ఆది అని రెడ్డి నాకు మొన్న మన మోక్ష కూడా చెప్పిండు, అంత పెద్ద ప్లాట్ఫారం ముందు నువ్వు ఇట్లా చేయకు అని మన ఆదిరెడ్డి అన్నాడు. ఆదిరెడ్డి నువ్వే చెప్పన్నా అంటే ఇప్పుడు అమ్మాయిలతో పులిహోర కలిపితే ఫ్యామిలీ మొత్తం బిగ్ బాస్ చూస్తారు అన్న, పులిహోర కలిపిన కిస్సులు ఇచ్చిన హగ్గులు ఇచ్చిన ఫ్యామిలీ చూస్తారు కానీ మళ్ళీ దాని మీద రివ్యూ చెప్పలేదు. అరే ఫ్యామిలీ చూస్తుంది, ఫ్యామిలీ షోరా రొమాన్స్ షో అని చెప్పొచ్చు కదా. ఏదో రమ్య గారు మొన్న ఒక మాట ఇంత పెద్ద ప్లాట్ఫారం ఇంత ఆడోళ్ళు మొగోళ్ళు ఏడ దొరికిన నానా మీకు
అంటే తనుజ కావాలని సపోర్ట్ చేస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు ఆదిరెడ్డి గారు.
అంటే వాళ్ళ వాళ్ళకి ఏముందో తెలియదు నాకైతే అట్లా అనిపిస్తుంది అన్న. తనుజ బంగారు కొండ ఎక్కడ కొండ రానా ఆదిరెడ్డి నాకు కూడా చెప్తా, నాకు ట్రోలింగ్ అనిపించింది. తనుజ గారు చూస్తుంటే నాకు బంగారు కొండలే కనిపిస్తుంది. రియల్ గా చెప్పండి ఆయన ఏమేమో చెప్తాడు, ఎందుకు జెన్యున్ గా రివ్యూ చెప్పు, ఆయన మంచి రివ్యూవర్. కానీ ఆయన కావా అంటే ఇప్పుడు ఎక్కువ ఏంటంటే అన్న ఎవరు ఎక్కువ ఫ్యాన్స్ బేస్ ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు అన్న. జెన్యున్ గా రివ్యూ ఒక్కరు చెప్పరన్న, ఎవరికి ఫ్యాన్స్ బేస్ ఉంటారు వాళ్ళంటే ఇప్పుడు వీళ్ళ వీడియో పెడితే వీళ్ళు చూస్తారు అన్నట్టు నెగిటివ్ రివ్యూ చెప్తారు అది.
ఓకే, మరి ఈసారి ఎవరు ఎలిమినేట్ అవ్వచ్చు?
ఈ వీక్ దివ్య ఫిక్స్ ఇక దివ్యకే అంత నమ్మకం ఏంటంటే ఆమెది ఇప్పుడు అంటే ఇన్ని సీరియల్ చూస్తున్నాం, ఇన్ని ఎపిసోడ్లు చూస్తున్నాం కానీ డల్ అయిపోయింది.
ఎందుకు అంత గట్టి నమ్మకం?
ఇప్పుడు suman shetty అంటే కష్టం, తనుజ అంటే ఆమె ఫ్యాన్స్ ఆమెను ఉంచుతారు ఇట్లా ఎడవాళ్ళగా ఎడవ.